మిత్రులందరికీ నమస్కారం. ఒక అబ్బాయికి 100కి 92 మార్కులు వచ్చినాయండి. పెద్ద పెద్ద ఐఐటీలు, ఎన్ఐటీలు ఎదుర్కొంటే కార్పొరేట్ సెక్టర్లో టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో అతను సక్సెస్ఫుల్గా అయ్యాడు. ఇంకొక అతను మామూలుగా ఒక 68-70% మార్కులతో పాస్ అయ్యాడండి. బ్యాక్ బెంచ్లో కూర్చునే వాళ్ళని తక్కువ చూసి చిన్న చూపు చూడడం అనేది సాధారణంగా జరిగే విషయం. ఫస్ట్ ఫ్రంట్ బెంచ్లో కూర్చున్న వాడికి ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యాడండి. బ్యాక్ బెంచ్లో కూర్చున్న 65-70% తోట 68-70% తోట ఉన్న వాడు అటెండ్ అయ్యాడండి. ఫస్ట్ వాడు చాలా తెలివైనాడు, టెక్నికల్ రౌండ్ టకటక రాసేసాడు, రాయడం బాగవచ్చు, ఎందుకంటే అతను బాగా చదువుకుంటాడు కాబట్టి. హెచ్ఆర్ రౌండ్లోకి వచ్చేటప్పటికి, గ్రూప్ డిస్కషన్లోకి వచ్చేటప్పటికి, ఇంటర్పర్సనల్ రిలేషన్ సంబంధించిన వాటిలో వచ్చేటప్పటికి, బాడీ లాంగ్వేజ్కి వచ్చేటప్పటికి అతనికి సరైన పద్ధతులు తెలియదు. ఆఫర్ లెటర్ వచ్చిందండి. సాధారణంగా ఫస్ట్ వాడు టాపర్ కాబట్టి అందరూ కూడా అతనికి మంచి ప్యాకేజ్ వస్తుంది అనుకున్నారు. బట్ వెనకాల కూర్చున్నవాడు అల్లానికే తిరిగేవాడు, ప్రతి కల్చరల్ యాక్టివిటీస్లో కాబట్టి మొదటిగా ఉండేవాడు, వాడికి ఏం పెద్ద సీన్ లేదని కాన్సెప్ట్ తోటి ఉన్నాడు. బట్ ఏంటంటే 40% ఎక్స్ట్రా తోటి బ్యాక్ బెంచ్లో ఉన్నవాడికి వచ్చిందండి. ఫ్రంట్ బెంచ్లో ఉన్నవాడు పేరెంట్స్ అందరూ వాడు మా అబ్బాయి దగ్గరే నేర్చుకున్నాడు, మా అబ్బాయి ఎంత ఇంటెలిజెంటో, వాళ్ళ క్యాస్ట్ ఫీలింగ్ తోటి ఆఫర్ తక్కువ ఇచ్చేశారు, కావాలని చెప్పేసి మా అబ్బాయిని తొక్కేశారు, నొక్కేశారు, మా అబ్బాయి జాతకంలో బాగాలేదట, అడిగి ఆ ప్యాకేజీలో అంటే మా అబ్బాయికి ఈ ప్యాకేజీలో అంటే అని చెప్పేసి గిజ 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 గిజాలు ఆడిపోతుంటారు. మీరు ఎక్కడికైనా చూడండి, గత 15 ఏళ్ల క్రితం టాప్ 10 ర్యాంక్స్ ఉన్న వాళ్ళు ఏ లెవెల్లో ఉన్నారు. ఒక మోడరేట్గా చదువుతూ అన్ని Communication Skills, ఇంటర్పర్సనల్ రిలేషన్ తోటి ఏ వాళ్ళు ఉన్నారు చూడండి. ఎవరైతే communication skills, interpersonal relations, leadership qualities, soft skills, emotional intelligence ఇటువంటివి ఏవైతే ఉన్నాయో వాళ్ళు ఈనాడు మంచి లెవెల్లో ఉన్నారండి. స్టార్టింగ్ జీతాలు బాగా మార్కులు వచ్చిన వాళ్ళకి ఉండవచ్చండి, బాగా మార్కులు ఎందుకంటే వాడు టాపర్ కాబట్టి. కొన్నాళ్ళు అయినప్పటికీ who lead the group is leader, follow the leader leader. Group lead చేసే నాయకుడు, నాయకుడు వెనకాల పైకి వెళ్ళేవాడు ఎవడు? కార్యకర్త. నువ్వు కార్యకర్త కావాలనుకుంటా, నాయకుడు కావాలనుకుంటే ప్రతి ఒక్కరు ఏం చెప్తారండి? కార్యకర్త కావాలనుకుంటారు, నాయకుడే కావాలనుకుంటారు. ఈ సాఫ్ట్ స్కిల్స్ లేకపోవడమే కాలేజీలో సాఫ్ట్ స్కిల్స్ నేర్పరు. బాగా మార్కులు రావడం నేర్పుతాడు, కోర్ సబ్జెక్టులు నేర్పుతారు.
కార్పొరేట్ సెక్టార్ దగ్గర వెళ్ళినప్పుడు అది మార్కెటింగ్ కావచ్చు, మేనేజ్మెంట్ కావచ్చు, ఫైనాన్స్ కావచ్చు, IT కావచ్చు, IT enabled services కావచ్చు, సాఫ్ట్వేర్ కావచ్చు, దేంట్లోకి వెళ్ళినా సరే నువ్వు మేధస్సు ఉంది అంటే నువ్వు తయారు చేసిన ప్రాజెక్ట్ ఎవరికైనా ఎక్స్ప్లెయిన్ చేయాలి. నువ్వు గ్రూప్లో ఉన్నప్పుడు ఆ గ్రూప్ వాళ్ళ యొక్క తో మాట్లాడుకున్నప్పుడు అందరూ కలిపి ఒక డెసిషన్ తీసుకోవాలి. నువ్వు ఇది చేయి, నువ్వు ఇది చేయి, ఇది చేయనప్పుడు అందరూ కలిపి బ్రెయిన్ స్టార్మింగ్ చేయగలగాలి. నువ్వు చెప్పింది ఎదురాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ప్రాజెక్ట్ని ప్రజెంటేషన్ ఇవ్వగలగాలి. నీ బాస్ కావచ్చు, టీమ్ లీడర్ కావచ్చు, ప్రాజెక్ట్ మేనేజర్ కావచ్చు. వాళ్ళు ఏదైనా అబ్జెక్షన్ చేసినట్టు డిప్రెషన్ వెళ్ళిపోకుండా పొలైట్గా ఎలా కమ్యూనికేట్ చేయాలో తెలియగలగాలి. ఇంట్లో భార్యతో ప్రాబ్లం ఉండొచ్చు, పిల్లలతో ప్రాబ్లం ఉండొచ్చు, మీ బాస్ తోటి ప్రాబ్లం ఉండొచ్చు, కొలీగ్ తోటి ప్రాబ్లం ఉండొచ్చు. నువ్వు డిఫరెంట్ డిఫరెంట్ లాంగ్వేజ్లతో కలిపి పనిచేయాలి. గ్లోబల్ మ్యాన్ నువ్వు. స్పానిష్ వాడితోటి, డెన్మార్క్ వాడితోటి, అమెరికా వాడితోటి, ఆస్ట్రేలియా తోటి పనిచేయాల్సి వస్తుంది. క్రాస్ కల్చరల్ వేరియేషన్స్ ఉంటాయి. So time management, stress management, interpersonal relation, communication skills, email etiquette, message etiquette, social media etiquette, messenger etiquette, ఇవన్నీ ఉంటాయండి. ఇవన్నీ తెలుసుకున్నప్పుడు మొదటి 3-4 ఏళ్ళు నువ్వు ఎలా ఉన్నా 10 ఏళ్ళు తిరిగేటప్పుడు నువ్వు ఎలా ఉంటావంటే టాప్ ర్యాంకర్ కంటే 2-3 రెట్లు జీతంలో ఎక్కువ ఉంటావు. జీతంతో పక్కన పెడితే నీ యొక్క వైభవం అనేది అలా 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 పెరుగుతూనే ఉంటుందండి. కొన్నేళ్ళు అయినప్పటికీ నువ్వు విల్లాలో ఉంటావు, ఒక పెద్ద అద్భుతమైన గేటెడ్ కమ్యూనిటీలో ఉంటావు, నీ కార్లు ఉంటాయి, బంగ్లాలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. కొన్ని స్కిల్స్ లేకపోవడం వల్ల మేధావి కూడా వెనకబడిపోయాడు. ఆ స్కిల్స్ మీరు నేర్చుకోవాలి. కోర్ స్కిల్స్ ఎలా మీరు నేర్చుకుంటున్నారో, mechanical engineering, IT engineering, Python, Java ఏవేవో నేర్చేసుకుంటున్నారు కదా. ఈ విషయంలో మేధావులు అందరూ వెనకబడిపోయారు. నేను ఇంట్రోవర్ట్గా ఉంటాను, ఆ బతుకు ఇంతే అన్న కూర్చొని వాళ్ళందరూ అక్కడే ఉంటారు. ఈ స్కిల్స్ ఏవైతే ఉన్నాయో ఆ స్కిల్స్ నేర్చుకున్న వాళ్ళు గొప్ప వాళ్ళు అవుతారు. మీరు ఈ స్కిల్స్ నేర్చుకోవాలని అనుకుంటే ఇమీడియట్గా నేర్చుకోండి. ఎక్కడ జాయిన్ అవుతారో, మీ స్కూల్లోనో కాలేజీలోనో ఆన్లైన్లో మరొకటి నేర్చుకోండి. నేను చాలా వీడియోల్లో గత 10 ఏళ్ళలో నెంబర్ ఆఫ్ టైమ్స్ నేను సాఫ్ట్ స్కిల్స్ యొక్క ఇంపార్టెన్స్ చెప్తాను. మీకు హార్డ్ స్కిల్స్ ఉన్నాయి, డబ్బా మీద ఎంతసేపు కూర్చో చేస్తారు. మీ బాడీ లాంగ్వేజ్, వెర్బల్ లాంగ్వేజ్, టోనబిలిటీ ఎప్పుడు ఎక్కడ ఎలా ఉండాలి, ఏ విధమైన ఈమెయిల్ ఎవరితో మాట్లాడేటప్పుడు ఇవ్వగలగాలి, బంధాలు అనుబంధాలు, రిలేషన్షిప్ మేనేజ్మెంట్ కూడా క్రిటికల్ థింకింగ్ కావచ్చు, క్రియేటివ్ థింకింగ్ కావచ్చు, డెసిషన్ మేకింగ్ కావచ్చు, ఎంపాథెటిక్ కింద వాళ్ళు పని నేను ఇచ్చేసుకుంటున్నారు, ప్రాజెక్ట్ హెడ్ అండ్ డీల్ చేయడం కావచ్చు, ప్రాజెక్ట్ వర్క్లో డీల్ చేయడం, ఆన్ సైట్లో ఎలా ఉండాలి, ఆఫ్ సైట్లో ఎలా ఉండాలి, వర్చువల్గా ఎలా ఉండాలి, జూమ్ మీటింగ్లో ఎలా ఉండాలి, నిలబడే పద్ధతి ఏంటి, కూర్చునే పద్ధతి ఏంటి, జూమ్ మీటింగ్లో ఐటీఐ కాంటాక్ట్ ఎలా ఉండాలి, ఏ విధంగా ఎక్కడో నా ఆస్ట్రేలియా వాడితో మాట్లాడినప్పుడు ఐ కాంటాక్ట్ ఎలా వస్తుంది, జూమ్ మీటింగ్ చేసినప్పుడు వాళ్ళనే చూసి మాట్లాడుతున్నప్పుడు ఎలా చేయాలి, ఇవన్నీ కూడా నేర్చుకుంటూ వచ్చే స్కిల్స్ అండి. ఈ చిన్న స్కిల్స్ నేర్చుకుంటే పెద్ద జీవితం వస్తుంది. ఐఐటిలో, ఎన్ఐటిలో మరొకటి ఇంకోటి చేసేసి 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 మీ పిల్లలు దంచి దంచి దంచరా కొడుకుని పాటలాగా పిల్లలు పట్టుకుని దంచి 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 ఎక్కువ మార్కులు రావడం భయపెడుతున్నారు. కానీ బట్ ఎక్కడ మార్కులు అవ్వాలంటే కంపల్సరీగా కావాల్సిన ఈ సాఫ్ట్ స్కిల్స్ కావాలండి. దీని గురించి నేను చాలా ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ ఇచ్చాను గత 25 ఏళ్ళుగా. చాలా మంది లీడర్స్గా మార్చాను. ఇప్పుడు సాఫ్ట్వేర్లో వైస్ ప్రెసిడెంట్ కావచ్చు, డైరెక్టర్గా ఉన్న వాళ్ళు ఎంతో మంది నా పాత పేషెంట్సే. వాళ్ళు నాకు ఎప్పుడో 30 ఏళ్ళ క్రితం, 25 ఏళ్ళ క్రితం నాకు 1000-2000 రూపాయలు జీతానికే వచ్చారు. బట్ ఒక్కరొక్కరు ఇప్పుడు కోట్లు సంవత్సరానికి జీతాలు సంపాదిస్తున్న ప్రపంచం అన్ని దేశాల్లో ఎక్కువ మంది క్లయింట్స్ అనేది సాఫ్ట్వేర్ అండి. నా శిష్యులు ఎక్కడున్నా సరే మహానుభావులుగా ఉంటారండి, మామూలుగా ఉండరండి వాళ్ళు. అంచేత ట్రైనింగ్ క్లాసులు ఎక్కడో చోట తీసుకోండి, నా దగ్గర కూడా తీసుకోవచ్చు. ఒకటి. నెంబర్ 2, ఇంగ్లీషు హిందీలో తెలుగులో రెండు ఈ బుక్ రాశానండి, college to corporate software soft skills tool kit అని చెప్పేసి. దీంట్లో అన్ని చాలా క్లియర్గా రాశాను. ఆ క్లియర్గా రాసిన ఒక్కొక్క పాయింట్ మీకు మీరు డెవలప్ చేసుకోవడం అలాగా రాశాను. అది ఇంగ్లీష్లో సుమారు 240 పేజీలు అంతా ఉంటుంది, తెలుగులో 230 240 పేజీలు ఉంటుంది. దాన్ని బట్టి మీరు ఇది GROW HEALTHY WEALTHY WISE అనే యాప్లో, Dr.KRANTIKAR అనే యాప్లో ఉంటుంది, మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఒకటి మీకు మీరు ఓన్గా డెవలప్ చేసుకోవచ్చు. సభలకు వెళ్ళాలి, సమావేశాలు వెళ్ళాలి, వర్క్షాపులకు వెళ్ళాలి, ట్రైనింగ్ ప్రోగ్రామ్ అటెండ్ అవ్వాలి. డెఫినెట్గా మీరు అందరూ బాగుంటారండి. నెక్స్ట్ టైం లైక్ చేయండి, బాగుంటే కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు అందరూ బాగుండాలని కోరుకుంటూ, జీరోలు హీరోలు అవ్వాలనుకుంటూ, మైనస్ నుంచి జీరో నుంచి ప్లస్ ప్లస్ ప్లస్కి వెళ్ళాలని కోరుకుంటూ I love you all. Doctor.